చేగువేరా నుండి సనాతన ధర్మం వరకు, ఒక దిశలేని రాజకీయాల నుండి అధికారం సాధించే వరకు, 0 నుండి 21 వరకు, ఓటమి నుండి డిప్యూటీ సీఎం వరకు janasena 11 ఏళ్ల ప్రస్థానంలో అనేక మైలురాళ్లు. pawan kalyan పవర్ సాధించడం అంత తేలిగ్గా జరగలేదు. 2014లో పార్టీ పెడితే 2024 వరకు ఫైట్ చేయాల్సి వచ్చింది. ఫ్యాన్స్ ఉన్నారు, కానీ ఓట్లు పడలేదు. సభలకు జనం విరగబడొచ్చారు, కానీ గెలిపించలేదు. అసలు గెలుపు సాధ్యమా, రాజకీయాలు అవసరమా అనే కామెంట్లు, వీటన్నింటినీ దాటుకుని janasena గెలుపు తీరాన్ని చేరింది. pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యారు. janasena ఆవిర్భావ సభ సందర్భంలో ఆ పార్టీకి సంబంధించి, ఏపీ రాజకీయాలకు సంబంధించి గతం, వర్తమానం, భవిష్యత్ ఈ మూడింటి గురించి మాట్లాడుకుందాం. ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన pawan kalyan ఆ తర్వాత janasena పేరుతో తన సొంత జెండాతో వచ్చారు. 2014 మార్చి 14న janasena ఏర్పడింది. కానీ ఆ ఏడాది ఎన్నికల్లో janasena పోటీ చేయలేదు. 2019లో ఆ పార్టీ ఒక్క సీటు మాత్రమే గెలుచుకుంటే తాను పోటీ చేసిన రెండు చోట్ల pawan kalyan ఓడిపోయారు. 2025 ఎన్నికల్లో 21కి 21 గెలిచి ఏపీ పాలిటిక్స్లో అత్యంత కీలక పాత్రలో నిలిచారు pawan kalyan. అంటే 10 ఏళ్ల పాటు నిలకడగా ఉంటే తప్ప పవర్ రాలేదు. అయితే రాజకీయాల్లో పూలు పడతాయి, రాళ్ళు పడతాయి. పవన్ కళ్యాణ్ని నెత్తిన పెట్టుకునే ఫ్యాన్స్ ఉన్నారు. ఒక్క సైగ చేస్తే రోడ్లపైకి వచ్చే లక్షల మంది అభిమానులు ఉన్నారు. అదే సమయంలో విపక్షాల నుంచి అనేక రాళ్లు పడ్డాయి. పవన్ పెళ్లిళ్ల గురించి, వ్యక్తిగత జీవితం గురించి, ప్యాకేజ్ స్టార్ అని పొలిటికల్ డెసిషన్స్ పైన అనేక విమర్శలు వచ్చాయి. పార్ట్ టైం పొలిటీషియన్ అని, ఆవేశం తప్ప ఆలోచన లేదని, పొలిటికల్ డయాస్పై సినిమా డైలాగులు చెప్తారని ఇలా ప్రత్యర్థుల నుండి చాలా కామెంట్లు వచ్చాయి. రీసెంట్గా ఆయన ఇంత సక్సెస్ సాధించిన తర్వాత కూడా, అంటే డిప్యూటీ సీఎం అయ్యాక కూడా కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని కూడా అన్నారు. కానీ ఎవరెన్ని కామెంట్లు చేసినా ఒకటి మాత్రం నిజం, జనం pawan kalyan పక్కన నిలిచారు, ఓట్లేశారు, గెలిపించారు. ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం ఉంది అంటే దాని వెనుక pawan kalyan పట్టుదలే కారణం అనేది నిజం. ఇది ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు కూడా చెప్పే మాట. pawan kalyan అనే గేమ్ చేంజర్ లేకుంటే ఈరోజు కూటమి అధికారంలో ఉండేది కాదేమో. ఎందుకంటే pawan kalyan వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనిచ్చేది లేదు అని చెప్పిన రోజు నుండి అదే పట్టుదలతో నిలిచారు. వరుసగా యాత్రలు చేసి జనంలోకి వెళ్లారు. వైసీపీ నేతలకి సవాల్ విసిరి టీడీపీ ఓ దశలో నిస్సత్తుగా ఉన్న జనానికి ప్రత్యామ్నాయం ఒకటి ఉంది అనే ఆలోచనను రేకెత్తించగలిగారు. అదే కూటమికి ఓట్లు సంపాదించి పెట్టింది. ఓ పక్క బీజేపీతో దీర్ఘకాలంగా సన్నిహితంగా ఉంటూనే టీడీపీని కూడా ఆ పొత్తులోకి తీసుకురావడానికి, దానికి బీజేపీ నేతల్ని ఒప్పించడానికి pawan kalyan చాలా ప్రయత్నాలు చేశారు, సక్సెస్ అయ్యారు. ఇప్పుడు పార్టీ పెట్టిన 10 ఏళ్ల తర్వాత ఆ పార్టీ సక్సెస్ సాధించింది. దానికి గుర్తుగా ఆవిర్భావ సభ జరుపుకుంటుంది. తనని ఎమ్మెల్యేగా గెలిపించిన పిఠాపురంలో ఈ వేడుక జరుగుతోంది. ఒక్కసారి మళ్ళీ గతాన్ని చూస్తే 2014లో టీడీపీ బీజేపీ కూటమికి సపోర్టు చేసిన pawan kalyan ఆ తర్వాత ఆ రెండు పార్టీలకు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ప్రత్యేక హోదా గురించి రెండు పార్టీలపై ఆయన చాలా విమర్శలు చేశారు.
2019లో బీఎస్పీ వామపక్ష పార్టీలతో కలిసి పోటీ చేసి ఒక్క సీటు మాత్రమే గెలిచింది జనసేన. రాజోలు నుండి రాపాక వరప్రసాద్ ఒక్కరే గెలిచారు. ఆ ఎన్నికల్లో గాజువాక, భీమవరం ఈ రెండు చోట్ల పోటీ చేసిన pawan kalyan ఓడిపోయారు. 2024లో పిఠాపురం షిఫ్ట్ అయ్యారు. 70,000 మెజారిటీతో గెలిచారు. pawan kalyan సినిమాల్లో పవర్ స్టార్, కానీ పొలిటికల్ పవర్ రావడానికి మాత్రం చాలా ప్రయత్నమే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయన రెగ్యులర్ పొలిటీషియన్లలా కాకుండా దానికి చాలా భిన్నంగా వ్యవహరించారు. అనేక సందర్భాల్లో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. కొన్నిసార్లు pawan kalyan చాలా నిబద్ధత కలిగిన నాయకుడిగా, మరికొన్ని సందర్భాల్లో నిలకడ లేని పొలిటీషియన్గా అనిపించేలా ఆయన వ్యవహార శైలి ఉంటుంది. బహుశా అదే ఆయన గెలుపుని ఆలస్యం చేసింది అనుకోవాలి. యాక్టర్గా అభిమానం సాధించడం వేరు, కానీ పొలిటీషియన్గా ఓట్లు సాధించాలంటే జనంలో నమ్మకం కలగాలి. ఎందుకు ఓటేయాలో, ఎందుకు గెలిపించాలో కన్విన్సింగ్గా చెప్పుకోగలగాలి. pawan kalyan అక్కడి వరకు రావడానికి కాస్త టైం పట్టింది. 2019 తర్వాత కానీ pawan kalyan ఈ దశలోకి రాలేకపోయారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన తప్పుల్ని ఒక్కొక్కటిగా ప్రజల్లోకి తీసుకెళ్లి టీడీపీ కంటే యాక్టివ్గా జనసేన పనిచేస్తోంది అనిపించుకున్నారు. ఒక దశలో టీడీపీకి మళ్ళీ అధికారం వస్తుందా, ఆ పార్టీ నిలదొక్కుంటుందా అనే సందేహం వినిపించిన రోజులున్నాయి. అలాంటి సందర్భంలో కలిసి ఉంటే నిలబడతాం, లేకుంటే పడిపోతామని ఆ మూడు పార్టీలను దగ్గర చేయడంలో ప్రధాన ఇరుసుగా వ్యవహరించి pawan kalyan సక్సెస్ అయ్యారు. 2023 సెప్టెంబర్లో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడిని అప్పటి ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఈ సమయంలో pawan kalyan బహిరంగంగా స్పందించారు. చంద్రబాబుని రాజమండ్రి జైలుకెళ్లి కలిశారు. ఇదే ఏపీ రాజకీయాలను మలుపు తిప్పిన సందర్భం. 2024 ఎన్నికల్లో టీడీపీతో తాను కలిసి వెళ్తానని, వైసీపీని ఎదుర్కోవాలంటే తన ఒక్కడి బలం చాలదంటూ రాజమండ్రి జైలు ఎదురుగా జరిగిన మీడియా సమావేశంలో ప్రకటించారు. ఈ విషయంలో బీజేపీని ఒప్పిస్తానన్నారు. 2024 ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ ఈ మూడు కలిసి కూటమిగా ఏర్పడి వైసీపీని 11 సీట్లకు పరిమితం చేశాయి. pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేసి గెలిచారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పదవితో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ మంత్రిత్వ శాఖలు కూడా pawan kalyan చూస్తున్నారు. ఇది వర్తమానం. మరి ఫ్యూచర్ ఏంటి? pawan kalyan ఫ్యూచరే జనసేన ఫ్యూచర్. ఎందుకంటే ఒక నేత, ఒక వ్యక్తి కేంద్రంగా నడిచే రాజకీయ పార్టీలు ఆ నేత నిర్ణయాలపైనే బతుకుతాయి. ఇప్పుడు pawan kalyan డిప్యూటీ సీఎంగా తన ఐడెంటిటీ నిలబెట్టుకుంటున్నారు. నిజానికి డిప్యూటీ సీఎం పదవి రాజ్యాంగబద్ధమైంది కాదు. అందరు మంత్రుల్లాగే pawan kalyan కూడా క్యాబినెట్ ర్యాంక్ ఉన్న మంత్రి. అయినప్పటికీ డిప్యూటీ సీఎం అంటే డిప్యూటీ సీఎంఏ, ఆ స్థాయి గౌరవం ఇవ్వాల్సిందే. దానికి తగ్గట్టే pawan kalyan కూడా స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారు, ప్రకటనలు చేస్తున్నారు. పలు సందర్భాల్లో సీఎం కంటే ఆయనే ఎక్కువగా హైలైట్ అవుతున్నారు. ఓ దశలో సొంత ప్రభుత్వంపైనే విమర్శలు చేశారు pawan kalyan. హోంమంత్రి పనితీరుపై, పోలీసులపై ఘాటుగా విమర్శలు చేశారు. ఆ తర్వాత కాకినాడలో బియ్యం తరలింపు విషయంలో సీజ్ the ship అంటూ ఆయన చేసిన కామెంట్లు అందరికీ గుర్తుండే ఉంటుంది.
ఆ తర్వాత తిరుపతి తొక్కిసలాటపై, దానికంటే ముందు లడ్డూ అంశంలో ఇవన్నీ pawan kalyanని చాలా హైలైట్ చేశాయి. తొక్కిసలాట సమయంలో ఆయన క్షమాపణలు చెప్పడమే కాదు, టీటీడీ పాలకవర్గంతో పాటు అధికారుల వరకు అందరూ క్షమాపణలు చెప్పేలా చేశారు. ఇక్కడే గతానికి ఇప్పటికీ ఒక స్పష్టమైన తేడా కనిపిస్తుంది. డిప్యూటీ సీఎంలు గతంలో ఉన్నారు, ఇప్పుడు pawan kalyan ఉన్నారు. జగన్ టైంలో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారు. కానీ ఏ ఒక్కరూ తాము ఇతర మంత్రుల కంటే ఎక్కువ అనుకోలేదు. సీఎం ఏ మాట చెప్తే దాన్నే అనుసరించారు, అదే చేశారు. పేరుకే డిప్యూటీ సీఎంలు తప్ప ఎలాంటి హడావిడి లేకుండా పనిచేశారు. కానీ ఇప్పుడు కనిపిస్తున్న సీన్ వేరు. pawan kalyan తనకు తానుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, సమీక్షలు చేస్తున్నారు, ప్రకటనలు చేస్తున్నారు. pawan kalyan దూసుకుపోతున్న తీరుకి జనంలో కూడా సానుకూల స్పందన వస్తోంది. మరోపక్క pawan kalyan సీఎం కావాలి అనేది జన సైనికుల్లో ఉన్న ఆలోచన, ఇందులో ఎలాంటి సందేహం లేదు. దీనికి సాధ్యాసాధ్యాలు ఏమిటి అనేది కాలం చెప్తుంది. గతంలో మీటింగుల్లో సీఎం సీఎం అని నినాదాలు చేస్తే ఓట్లేయకుండా స్లోగన్స్ ఇవ్వడం వల్ల ప్రయోజనం ఏంటి అని pawan kalyan చిరాకు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఆయన చంద్రబాబు నాయుడి అధికారాన్ని, నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో అంగీకరించి ఆయన్ని గౌరవించి పనిచేస్తున్నారు. ఇందులో ఎలాంటి భిన్నవాదనకు తావులేదు. కానీ ఒకటి మాత్రం క్లియర్, రాబోయే 25 ఏళ్ల కాలంలో ఏపీ రాజకీయాల్లో pawan kalyan ఖచ్చితంగా ఒక డిసైడింగ్ పొజిషన్లో ఉంటారు. టీడీపీ నుంచి లోకేష్, janasena నుండి pawan kalyan, వైసీపీ నుండి జగన్, ఈ ముగ్గురు కేంద్రంగా ఏపీ రాజకీయాలు కొన్ని దశాబ్దాల పాటు నడవబోతున్నాయి. ఇందులో janasena రోల్ ఎంత ఉంటుంది, ఎంత ఎదుగుతుంది, ఇది pawan kalyan వ్యూహాలపై, ఆయన తీసుకునే నిర్ణయాలపై, వాటికి జనంలో వచ్చే స్పందనపైన ఆధారపడి ఉంటుంది.